మంగళగిరిలో హైదరాబాద్ వెళ్ళి భార్యను తీసుకొచ్చి మంగళగిరికి వచ్చి ఓటు చూసుకొని మళ్ళీ వారణాసికి వెళ్ళిపోయాడు.
రే పద్మారెడ్డి సిద్ధంగా ఉండు. రే పద్మారెడ్డి సిద్ధంగా ఉండు. డాంబికాలు పలికావు కదా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో లక్షకు పైగా మెజారిటీతో గెలవబోతున్నారు. మరి నీ పేరు మార్చు మార్చుకుంటున్నావు కదా, అది రేపు మార్చుకుంటావా జూన్ నాలుగో తారీఖు మార్చుకుంటావా తెలియజేయి నాకు. నేను రావాలి, అందుకని తెలియజేయి. మరి నీ నువ్వు నీకు నీకు అలవాటు కదా, ఉత్తరాలు రాస్తావో ప్రెస్ మీట్ పెడతావో నీ ఇష్టం. తెలియజేస్తే వచ్చి నీ పేరు మార్పుకి నీ ఏమంటారు దాన్ని, నీ బారసాలకి వచ్చి ఉయ్యాల ఉయ్యాల నామకరణం ఉయ్యాల నామ ఉయ్యాల నామకరణం పెడతా కదా, దానికి వచ్చి నేను ఓ ఉప్మాకు సరిపోయే చందా ఇస్తాను. నేను నేను ఎప్పుడో చెప్పా, ఎప్పుడో చెప్పారా నేను, నువ్వు కానీ జగన్ రెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఈ కాకినాడ పేరు ఏం పేరు
ద్వారంపూడి కింద.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ ఎంతమంది వచ్చినా ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఇంటర్ పీకర్ని చెప్పుడు చెప్పి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న వ్యక్తి కాదు, ఈ ఐదు సంవత్సరాల్లో బలీయమైన శక్తిగా మారాడు. ఇక్కడి నుంచి మీరెవ్వరు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇలా టచ్ చేయలేరు. That is Pawan Kalyan. ఆయన ఆ స్థాయికి ఎదిగిపోయాడు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని చెప్పినా, ఏం చేసినా పవన్ కళ్యాణ్ గారిని మీరేం చేయలేరు. ఎందుకంటే ఆయన స్థాయి అది. రెండు వేల పంతొమ్మిదిలో మీరు చేశారు, మీరు ట్రిక్కులు పని ఎన్ని పని చేసినా అది పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారు. చంద్రబాబు నాయుడు ఇబ్బంది పెట్టాడు, మీరు ఇబ్బంది పెట్టారు. కానీ ఈ రోజున ఆ పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎవరు ఏం మాట్లాడినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని ఫేక్ న్యూస్ తెచ్చినా, మీరు ఏం తెచ్చినా, అక్కడిక్కడ బతుకులు బొంతేసిన, ఈ బొంతే ఆ బొంతేసి ఎన్ని ఫేక్ న్యూస్ చేసినా వినేవాడు లేడు. జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరు ఏ విషయమో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా నమ్మరు, నమ్మరు, నమ్మరు. అందుకే ఆయన్ని బలమైన శక్తిగా మారిపోయాడు. నేను ఎప్పుడో చెప్పాను ఆయన టచ్ చేయాలి చాలా కష్టం అని. ఇక్కడి నుంచి మీరు పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్, అది హిందీ వాళ్ళు హిందీ ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ చెప్పారు, పవర్ నేత అని. పవర్ కాదు, పవర్ పవర్ బలమైన నాయకుడిగా అయిపోయాడు కనుక మీరేం చేయలేరు పవన్ కళ్యాణ్ గారిని అని చెప్పాను.
అక్కడ ప్రజలు, పిఠాపురం ప్రజలు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చి ఓటేసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తున్నాము గెలిపిస్తున్నాము పవన్ కళ్యాణ్ గెలుపని ఒక మేము ఒక పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తిగా చోట్ల ఒక దేవుడిగా చూస్తున్నామని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఫస్ట్ నుంచి అదే మాట వాళ్ళది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అన్నారో ఆ రోజు పిఠాపురం వాస్తవ్యులు ఒక కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అన్ని అన్ని ప్రాంతాల వాళ్ళు మా మేము మా ఓటు పవన్ కళ్యాణ్కి అని చెప్పారు. ఈరోజు అదే రుజువు అయ్యింది. వంగగీత వెళ్ళి ఎన్ని ట్రిక్కులు చేసినా ఎన్ని డ్యాన్సులు చేసినా చివరికి వంగగీతనే గ్లాస్ గ్లాస్ గుర్తు ఓటేయమన్నారు. మరి ఆమె నిరాశతో గాజు గ్లాసు గుద్దే ఉంటుంది నాకు తెలిసి. ఆమె గుర్తు ఆమె ఫ్యాన్ వేయకుండా వేసుకోకుండా గాజు గ్లాస్ వేసుకుంటుందో నాకు తెలుసు. ఒరే దుర్మార్గుడా, ముద్రగడా, పద్మారెడ్డి, ఎన్ని కూతలు కూసేవారు నువ్వు? అసలు మనిషివే అసలు నువ్వు. నీ కూతురు పెళ్ళైపోయి అత్తగారింటికి వెళ్ళిపోతే వేరే ప్రాపర్టీ అయిపోయినా నాకు సంబంధం లేదన్నావు. మరి పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి ఎంత మాటలు మాట్లాడేవారా దుర్మార్గుడా? పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకుని ఒక రాజ్యాంగబద్ధంగా విడాకులు, చట్టబద్ధంగా విడాకులు తీసుకుని వారు వేరే పెళ్లి చేసి వేరే చోట ఉంటుంటే వాళ్ళు భార్యలు వాళ్ళు భార్య పవన్ కళ్యాణ్ భార్యలు ఎట్ట అవుతారు వాళ్ళు? అసలు ఎలా అంటే అసలు నీకు అదేరే ఆ జగ్గిరెడ్డి గారికి ఖైదీ నెంబర్ సిక్స్ జీరో నైన్ త్రీకి మీకు తేడా ఏం లేదు. ఇంత అంత దుర్మార్గులు మీరు. ఒక ఒక సైకో, అది ఏమంటారంటే నిష్ఠ దరిద్రులు మీరు అసలుకి చెప్పాలంటే. ఆ మీ నోట మంచి మాట ఇప్పుడు రానే రాదు. అది సంగతి. అది ఒక్కరు గుర్తుంచుకోరా. ఇక నువ్వు మరి పద్మారెడ్డిగా పేరు మార్చుకుని నీ నువ్వు ఖైదీ నెంబరు సిక్స్ జీరో నైన్ త్రీకి పాలేరుకి వెళ్తావో పని మనిషికి వెళ్తావో డిసైడ్ చేసుకో. వెళ్ళి మరి ఆ జగ్గిరెడ్డి చంచల్గూడ జైల్లో ఉంటాడో లేకపోతే తిహార్ జైల్లో ఉంటాడో తెలియదు, కానీ అక్కడికి ఎక్కడికి వెళ్తావు మరి? అక్కడ నిన్ను అలౌ చేస్తారో తెలియదు నాకు ఆ జైల్లో సేవ చేయడానికి. లేకపోతే వచ్చినప్పుడు సేవ చేసుకో, నీ ఇష్టం. నీకు నీకు అదే గతిని తెలియజేస్తున్నాను. రే పద్మిరెడ్డి, నీ నామకరణానికి పిలువరోయ్ నన్ను. ఒక లెటరో ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ఖచ్చితంగా వస్తాను నేను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.
ఏమండి?